హాయ్ అండి, welcome back to my channel Diya vlogs. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గైస్. బాలామృతం పిండితో మళ్ళీ ఇంకో రెసిపీ చేయబోతున్నాను. అదేంటో మీకు ఆల్రెడీ thumbnailలో అర్థమై ఉంటుంది. కేక్ చేయబోతున్నాను. ఈ కేక్ కోసం నేను పిండిని ఈ గ్రీన్ కప్పుతో 3 కప్పులు తీసుకున్నాను. ఈ పిండిలో ఆల్రెడీ చక్కెర ఉంటుంది కాబట్టి ఈ కప్పుతో సగం చక్కెర మాత్రమే తీసుకున్నాను. మనం కేక్ కోసం తీసుకున్న పిండిని ఈ చక్కెరని మిక్సింగ్ బౌల్లో వేసి ఒక 2 ఏలక్కాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాలామృతం పిండితో ఏ రెసిపీ చేసినా దాన్ని అయితే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి, ఎందుకంటే అది బరకగా ఉంటుంది కాబట్టి. ఈ బాలామృతం పిండిని వేస్ట్ చేయకుండా ఇలా వెరైటీస్ చేసి పెట్టండి, మీ పిల్లలకి ఇష్టంగా తింటారు. గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేయండి. ఒక ఎగ్ కూడా, ఎగ్ అనేది ఆప్షనల్, నేనైతే వేసుకుంటున్నాను. అదే కప్పుతో కాచి చల్లార్చిన అరకప్పు పాలు అండ్ పావు కప్పు నూనె, నూనెకి బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో ఆయిల్ కూడా వేసాక ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కేక్ బ్యాటర్ అనేది ఇలా థిక్గా ఉండాలి. తర్వాత కేక్ బేక్ చేసుకునే బౌల్కి ఇలా మొత్తం ఆయిల్ రాసుకోవాలి. నా దగ్గర అయితే ఆ బౌల్ లేదు, నార్మల్ బౌల్ తీసుకున్నాను. ఆయిల్ రాసాక ఏదైనా పొడి పిండి ఉంటే ఇలా గిన్నెంతా చల్లుకోవాలి. ఇలా పిండి చల్లుకోవడం వల్ల కేక్ బేక్ అయ్యాక కేక్ మంచిగా వస్తుంది. తర్వాత కేక్ బ్యాటర్ని ఈ బౌల్లో వేసుకొని బాగా 3 సార్లు డిప్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా కేక్ బ్యాటర్ పైన వేసుకోవాలి. నేనైతే బాదం, కిస్మిస్, జీడిపప్పు వేసుకుంటున్నాను. టూటీ ఫ్రూటీలు ఉంటే కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. నేనైతే పప్పు కుక్కర్ తీసుకున్నాను, మా ఇంట్లో పెద్దది ఉంది. దీన్ని ఆల్రెడీ 10 నిమిషాలు మూత పెట్టి వేడి చేశాక ఇందులో ఇలాంటిది ఒక స్టాండ్ పెట్టి ఈ కేక్ బ్యాటర్ని దాని మీద పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెడితే కింద మాడిపోతుంది, పైన సరిగ్గా బేక్ అవ్వదు. ఈ మూత పైన ఇలాంటిది ఒకటి బరువు రాయి లేదా ఇలాంటి రోల్ ఏదైనా పెట్టుకోండి, గాలి అనేది బయటికి పోకుండా. 20 మినిట్స్ తర్వాత చూసాను, చాక్తో ఇలా కూర్చి చూసాను, కింద బేక్ అయింది కానీ పైన బేక్ అవ్వలేదు. చాక్ లేదా టూత్ పిక్ ఏదైనా ఉంటే దాంతో చూసుకోవచ్చు. మళ్ళీ ఇంకో 20 మినిట్స్ పెట్టాను. మొత్తం 40 మినిట్స్కి ఈ కేక్ అనేది బేక్ అయింది నాకైతే. టూత్ పిక్ లేదా చాక్ పెట్టినప్పుడు దానికి ఏమీ అంటుకోకుండా ఉంటే అది కంప్లీట్గా బేక్ అయినట్టు. గిన్నెకి అంటుకొని ఉంటుంది కాబట్టి చాక్తో ఇలా చేయడం వల్ల ఈజీగా వస్తుంది కేక్ అనేది. కరెక్ట్ కొలతల ప్రకారం చేస్తే ఇలా స్పాంజీ స్పాంజీగా ఫఫీ ఫఫీగా వస్తుంది. నాకైతే సూపర్గా వచ్చింది కేక్ అయితే. బేకింగ్ సోడా అనేది కూడా మనం కరెక్ట్గా వేసుకోవాలి. మరి తక్కువ వేసినా అస్సలు పొంగదు, మరి ఎక్కువ వేసినా బాగా పొంగుతుంది.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా దియ మాత్రం చాలా ఇష్టంగా తిన్నది.
బాలామృతం పిండిని వేస్ట్ చేయకుండా ఇలా మీ పిల్లలకు కూడా ఏదైనా వెరైటీస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి కేక్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కేక్ని ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
ఈ బాలామృతం పిండితో ఇంకేదైనా రెసిపీ కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేసి వీడియో పెడతాను.
ఈ కేక్ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కొంచెం నన్ను. నా వీడియోస్ మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ నొక్కండి. Thank you for watching guys.